Tour fashion bag luggage leather house tour bag centre. మనకు కావలసిన సూట్ కేసులు, బ్రీఫ్ కేసులు, లగేజ్ బ్యాగులు ప్రయాణం చేయడానికి అనుకూలంగా లభిస్తాయి. టూర్ బ్యాగుల సెంటర్కు వెళ్ళుచున్నాను. ఇక్కడ రకరకాల బ్యాగులు ఉన్నాయి చూడండి. ఎన్నో రకాల కొత్త కొత్త వెరైటీ బ్యాగులు ఇక్కడ అమ్మబడును. సరసమైన ధరలకు అమ్మబడును. బ్యాగులు క్వాలిటీలను బట్టి రేట్లు ఉంటాయి. ఈ రేట్లకు అనుకూలముగా బ్యాగులు సుత అమ్మబడును. అందరికీ అనుకూలమైన టూర్ బ్యాగ్ ఫ్యాషన్ సెంటర్. వీటిని ఏమంటారు?
ఇది హార్డ్ లగేజ్.
హార్డ్ లగేజ్ అంట. ఇది మనము ప్రయాణం చేయనప్పుడు అన్బ్రేకబుల్గా ఉంటుందంట.
అన్బ్రేకబుల్.
ఇది చాలా చూడండి, కొత్త కొత్త మోడల్ బ్యాగులు ఎలా ఉన్నాయో చూస్తున్నారు కదా. బ్యాగులు టూర్ బ్యాగ్ సెంటర్. ఇది దాదాపు కరీంనగర్లో పెద్ద షాపుగానే ఉన్నది. ఇప్పటి వరకు చాలామంది
3+4 showroom.
3 ఫ్లోర్లలో ఈ బ్యాగ్ల దుకాణము ఉన్నది. దీనిని ఒక్కసారి వీక్షించండి. మీకు సరియైన రేటు అధికం కాకుండా తక్కువ కాకుండా మన్నికైన బ్యాగులతో సహా ఇక్కడ లభిస్తాయి. రకరకాల బ్యాగులు ఉన్నాయి. స్కూల్ బ్యాగులు చూడండి, స్కూల్ బ్యాగులు ఎలా ఉన్నాయో.
Ladies hand bag.
Ladies hands bags colour colour అన్ని కలర్లలో ఇక్కడ లభిస్తాయి. లేడీస్ బ్యాగులు, స్కూల్ బ్యాగులు
Leather బెల్టులు, లేడీస్ బెల్ట్.
చూడండి, చూస్తున్నారు కదా. వీడియోను సబ్స్క్రైబ్ చేయండి. మధ్య మధ్యలో మాకు ఫోన్ చేసినా కానీ మీకు ఇది ఇక్కడ అడ్రస్తో సహా ఇస్తాము. మీరు డైరెక్ట్గా కానీ పోవచ్చు. అందరికీ సరసమైన ధరలలో బ్యాగులు లభిస్తాయి. టూర్ బ్యాగు వెళ్ళండి. మనము ఏ టూర్ పోవాలన్నా బ్యాగు కావాలి కదా. బ్యాగు ఉండాలంటే మనము టూర్ షాపుకు వెళదాము. బ్యాగులు కొనుక్కొని ప్రయాణం చేయడానికి అనుకూలంగా ఉంటాయి కాబట్టి మనం సుత బ్యాగ్ సెంటర్కు వెళ్దాము, వెళ్ళి కొనుక్కొని వద్దామని.